Praise the Lord. మన రక్షకుడును యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అందరికీ శుభాభివందనములు. ఈ దిన వాగ్దానం: ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు. 113వ కీర్తన 8వ చరణము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనలను ఎప్పుడు కూడా లేవనెత్తేవాడు. ఆయన ఎలాంటి స్థితి నుంచి కూడా లేవనెత్తాడంటే దరిద్రత నుండి, అంటే చాలా భయంకరమైన దరిద్రత, పేదరికము, కరువు, దిగజారిన స్థితిలో నుంచి కూడా ఆయన లేవనెత్తేవాడు. ఎంత స్థితి అంటే పెంటకుప్ప ఎలాంటి స్థితిలో అసహ్యకరమైన జీవితాలు, రోత జీవితాలు, అలాంటి స్థితిలో నుంచి కూడా దేవుడు ఉన్నతమైన స్థితిలోకి లేవనెత్తే దేవుడు ఆయన. కాబట్టి ఈరోజు ఈ యొక్క వాగ్దానాన్ని వింటున్న ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోవాలి, దేవుడు నన్ను లేవనెత్తుతాడు అంటున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మనలందరినీ కూడా, నిన్ను నన్ను మనల్ని పైకి లేవనెత్తువాడు ఆయన. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి దీన స్థితిలో ఉన్నా, కడుపేద స్థితిలో ఉన్నా, ఎలాంటి దరిద్రత స్థితిలో ఉన్నా, దేవుని వైపు చూసినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన వారిని పైకి లేవనెత్తాడు. దేవుడు ఈ మీ జీవితాల్లో గొప్ప కార్యాలు చేసి మిమ్మల్ని అందరినీ పైకి లేవనెత్తునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమలోని తండ్రి, నీకు వందనాలయ్యా. అయ్యా, నీ వాక్యం సెలవిస్తుంది అయ్యా. అయ్యా, నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడని నీ వాక్యం సెలవిస్తుంది. నువ్వు లేవనెత్తేవాడు. ఎవరైతే దరిద్రతను అనుభవిస్తున్నారో, ఎవరైతే ప్రభా ఆ కరువుల్ని, ఆ యొక్క కుటుంబంలో ఉన్న ప్రతి పేదరికాన్ని అనుభవిస్తున్నారో వారందరినీ ప్రభా లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. పెంటకు ఎట్లాంటి అసహ్యకరమైన పరిస్థితులు ఉండదో అలాంటి అసహ్యకరమైన జీవితాల నుంచి పైకి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. నూతన కార్యాలు చేసి వారి పట్ల నీ చిత్తం జరిగించండి. సాతాను బంధించండి. నీ కార్యం చేసి మహిమ పొందమని అడుగుచు యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.